ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశ్రమల హబ్ గా తీర్చిదిద్దడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం కృషి చేస్తున్నారు అని పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడు గణబాబు అన్నారు. విశాఖ జిల్లా గోపాలపట్నంలో ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గణబాబు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు దావోస్ వెళ్లి పెట్టుబడిదారులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలి అని పిలుపునివ్వడం జరిగిందన్నారు. దీనికి పెట్టుబడిదారులందరూ సానుకూలంగా స్పందించి పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ముందుకొస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రాష్ట్రానికి పెట్టుబడి పెట్టడానికి ఏ పారిశ్రామికవేత్త ముందుకు రాకపోవడంతో గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో యువతీ యువకులకు ఉద్యోగాలు లేక ఎంత నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
గత 5 ఏళ్లు కోల్పోయిన బ్రాండ్ అనాలి ఒక రకంగా చెప్పాలంటే. ఒక కొత్త స్టేట్లో 14 నుంచి 19 వరకు ఇన్వెస్టర్ సమ్మిట్స్ విశాఖపట్నంలోనే 3 సమ్మిట్స్ పెట్టుకున్నాం. ప్రతి ఏడాది దావోస్ వెళ్ళి పెట్టుబడిదారుల్ని ఆంధ్రప్రదేశ్ రండి, మీకు ఒక అన్ని రకాల రిసోర్సెస్ ఇక్కడ ఉన్నాయి మీరు అని చెప్పి ఆహ్వానించినటువంటి పరిస్థితి, వారు వచ్చి పెట్టుబడులు పెట్టిన పరిస్థితి కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మరి చూశారు, మొట్టమొదటి ఏడాది మరలా 2024లో ప్రభుత్వం ఏర్పాటైనాక మొట్టమొదటి భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేటువంటి క్రమంలో దావోస్ నగరం అనేటువంటిది ఒక వేదిక, వరల్డ్ ఫోరం అంతా అక్కడ ఉంది. ప్రపంచంలో ఉండేటువంటి దేశాలన్నీ కూడా అక్కడ పోటీ పడుతూ ఉంటాయి. ఆర్థిక అభివృద్ధిలో ప్రధాన భూమిక వహించేటువంటి ఆ ప్రాంతం అందరూ కూడా ప్రపంచంలో ఉండేటువంటి బెస్ట్ ఎంటర్ప్రీనర్స్ అందరూ కూడా, టాప్ ఎంటర్ప్రీనర్స్ అందరూ కూడా అక్కడికి వస్తూ ఉంటారు. మరి అలాంటి వేదికలో మన బ్రాండ్ని మనం మార్కెట్ చేసుకోవడం కానీ వారిని అట్రాక్ట్ చేసుకునే క్రమంలో ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ టీం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సఫలీకృతులు అయ్యామనే ఒక రకంగా కనబడుతూ ఉంది. ఎంతమంది